lakkojukumarivlogs అండి మీ ముందలకు వచ్చేసింది. అయితే ఈరోజు శ్రీనివాసుడు nilaveni katha చెప్తాను మీకు. ఏమండి, అయితే శ్రీనివాసుడిని వకుళాంబ చక్కగా ముస్తాబు చేసుకుంటుంది. తల్లి శ్రీనివాసుడి తల్లి వకుళాంబ అనమాట. ఆయనకి చక్కగా ఈ శ్రీనివాసుని చూసి మురిసిపోద్ది. ఆయన ఎంతో చక్కగా అందాన్ని చూసుకుని పరవశించిపోద్ది ఆ తల్లి. అయితే చక్కగా తలది దువ్వుద్ది ఆయనకి. తల దువ్వేసరికి చక్కగా ఇలాగా ఈ దువ్వెంతో ఇలా దువ్వేసరికి అక్కడ బొర్రు కనపడద్ది. మాయదారి పశువులు కాపరి ఇక్కడ నీకు బొర్రి పెట్టాడు, చంద్రుడి వల్లే నీకు కూడా ఒక మచ్చ ఏర్పడింది నాయన, ఈ మచ్చ ఎప్పటికి పోద్దో ఏంటో అనేసి చాలా బాధపడద్ది. ఆ బాధపడేలోపుగానే వన్యమృగాలు గాండ్రు గాండ్రు అని అరుస్తాయి. అయితే గబగబా కంగారు పడిపోయి శ్రీనివాసుడు, అమ్మ తల్లి ఏంటిది, వన్యమృగాల్లాగా అరుపుల్లాగా వినపడుతున్నాయి, గాండ్రిస్తున్నాయి అనేసి గబగబా ధనుసులు అయ్యి పట్టుకుని వెళ్తాడు పరికరాలన్నీ. ఆగు నాయనా ఆగు అనేసి తల్లి చెప్పుద్ది. ఏంటమ్మా అనేసానంటే, నువ్వు ధనుస్సు అక్కడ ఏమీ ఉపయోగించొద్దు, ఎందుకంటే అక్కడ నీల వేణి చాలా ప్రశాంతమైనది అది ఆ ప్రదేశం, నువ్వు ధనుస్సు మట్టుకు ఉపయోగించొద్దు, అక్కడ నీలవేణి ప్రశాంతత చక్కగా ఉంటుంది అనేసి చెప్పింది. సరే తల్లి అనేసి ఆయన వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఆ గాండ్రులు అలాగే వినపడుస్తున్నాయి. ఎక్కడెక్కడనో ఎతికి చూసి ఇది తర్వాత ఆయన అలసిపోయి సొమ్మసిల్లి అలా పడుకుని ఉంటాడనమాట. పడుకుని ఉండేసరికి నీలవేణి తల్లి వస్తుంది. నీలవేణి తల్లి వచ్చి ఆయన స్వరూపం ఆయన విగ్రహం అయ్యి చూసుకొని ఎంతో మురిసిపోద్దండి, పరవశించిపోద్ది. ఆయన అందాన్ని ఆయన ఇది చూసి చాలా సంతోషపడిపోద్ది, పరవశించిపోద్ది అనమాట ఆ శ్రీనివాసుడు అందాన్ని చూసి. అనుకోకుండా గాలి వస్తుందన్నమాట, పెద్ద గాలి కింద వస్తుంది. వస్తే ఆ తల ఇలా ఎగిరేసరికి ఇలా బొర్రు కనపడుద్ది ఇక్కడ. అయ్యో అయ్యో, ఇంత అందమైన శ్రీనివాసుడికి ఈ తండ్రికి ఇంత మచ్చ ఏంటి అనేసి ఆ నీలవేణి తల్లి బాధపడిపోయి అలా కాదు అనేసి ఆవిడి తలనీలాలు తీసి ఇలా లాగేసి ఆవిడ తలనీలాలు తీసి ఆ బొరికి అతికిస్తుంది అనమాట. ఆ బొరికి అతికిచ్చి అలాగా చూస్తా ఆయన అలాగే పడుకుని ఉన్నారు, మంచి నిద్రమత్తులో ఉన్నారు శ్రీనివాసుడు స్వామి. ఇక ఈయన బొర్రి అతికిచ్చేసింది కదా, ఎంతో పరవశించిపోద్ది అనమాట ఈయన్ని చూసుకుని. అయితే ఈలోపుగా ఆయనకు మెలకు వచ్చి ఇలా చూసారే ఎవరు మీరు అని అడుగుతారు.
మీరెవరు ఏంటి అని అడుగుతారు. అడిగే లోపుగానే మళ్ళీ గాలిదుమ్ము కింద వస్తుంది. గాలిదుమ్ము వచ్చేసరికి ఆయన నీటిలో ఒక నదిలో ఆయన ప్రతిబింబం తల ఎగురుద్ది కదా, ప్రతిబింబం ఆయన చూసుకుంటే ఆ బొర్రి కనపడదు. అక్కడ బొర్రి అతికిచ్చేసింది కదా, ఆవిడ తలనీలాలు తీసి ఈయనకి పెట్టింది నీలవేణి తల్లి. అది అతికిచ్చేసరికి ఏంటిది అనేసి ఆయన చాలా ఆశ్చర్యపోతారు. ఇదేంటి నాకు ఇలాగ ఇదయింది, అసలు నా తల్లి ఎంత సంతోషపడద్దో, నా తల్లి సంతోషానికి అవధులు ఉండవు, ఇది చాలా ఇది నాకు బొర్రు లేదు అని ఆయన చాలా సంతోషపడిపోతారు. అప్పుడు చాలా సంతోషపడిపోతారు. అయితే దీనికి కారణం ఏంటి అని అంటే అప్పుడు నీలవేణి చెప్పిందనమాట, స్వామి అయ్యో రక్తం రక్తం అని చూస్తారు, ఇక్కడ పీకి తీసేసింది కదా, ఆ తలనీలాలు తీసేసరికి ఆవిడికి రక్తం ఓ కారిపోద్ది, రక్తం రక్తం అనేసి బాధపడేసరికి ఆయన సంతోషపడతారు. పడిన కాసేపటికి కూడా ఆయనకి పాపం నిరుత్సాహపడిపోతారనమాట. ఎందుకని అంటారు, ఇక్కడ రక్తం కారిపోతుంది కదా అని అంటే నీ తలనీలాలు ఇచ్చావా అనేసి అంటే అవును అన్న. ఇలాంటి తలనీలాలు అయితే మా అమ్మ అసలు ఊరుకోదు, నా తల్లి అసలు ఊరుకోదు, చాలా బాధపడుతుంది, చాలా చింతిస్తుంది, ఇలాంటి మా అమ్మకి వద్దు అనేసి ఇలా ఇది కాదు స్వామి. అప్పుడు నీలవేణి కాదు స్వామి, దానికి ఒక కారణం ఉంది, నేను ఇచ్చానంటే అనేసి ఒప్పందం తీసుకుంటుంది వెంకన్న బాబు దగ్గర. ఏం ఒప్పందం తీసుకుందనుకుంటున్నారు ఆవిడ? ఆ నీలవేణి తల్లి నీకు దగ్గరికి పాపపుణ్యాలు ఎన్నెన్నో చేసి ఆ పాపపుణ్యాలు చేసిన తల వెంట్రుకల్లోనే పాపపుణ్యాలు అన్నీ ఇచ్చేసి ఉంటాయి, నీకు తలనీలాలు ఇస్తాకొస్తారు కదా స్వామి, ఆ వచ్చిన తలనీలాలు నాకు సమర్పించుకోండి అని అంటే అలాగే నీలవేణి సరేలే అయితే అనేసి ఆయన కూడా అలాగే అంటాడు. అన్న తర్వాత అప్పుడు మళ్ళీ పద్మావతీదేవి ఈయన ఒక దగ్గర దేనికో సంచారం చేస్తుంటే నీలవేణి కనపడింది అనమాట. నీలవేణి కనపడి నీలవేణి అనేసి అప్పుడు పద్మావతి నీళ్లు మాట్లాడుకొని ఇలాగా నువ్వు నన్ను ఇలా కోరిక కోరావు కదా, అయితే నీలవేణి ఈ నీకు నీ కోరిక నేను సమర్పిస్తాను అనేసి ఆయన అంటారు. అంటే అప్పుడు ఆయన ఏం చేస్తారు, దక్ష ప్రహ్లాదుడు అని నలుగురు మహర్షులను అనమాట. నలుగురు మహర్షులను పిలిపించి, స్వామి ఇలాగా ఫస్టు నీలవేణి నా దగ్గర ఇలా తలనీలాలు కావాలని కోరుకున్నది, నాకు మీరు సమర్పించాలి, ఆ సమర్పించి నేను నీలవేణికి సమర్పించుకోవాలి అని చెప్తాడు శ్రీనివాసుడు. అవి అంతకంటే అదృష్టం ఏముందో స్వామి, అంతకంటే అదృష్టం ఏముంది, అలాగే నేను మీ మాట మీకు సమర్పిస్తున్నందుకు మేమెంతో పరవశించిపోతున్నాం, మేమెంతో సంతోషపడాలి అనేసి మహర్షులు నలుగురు కూడా చక్కగా తలనీలాలు ఈయనకి సమర్పించారు. ఎవరికి? శ్రీనివాసుడికి. శ్రీనివాసుడు నీలవేణికి సమర్పించారు. నీలవేణికి సమర్పించాడు. ఇప్పుడు నీకు చక్కగా సంతోషమేనా నీలవేణి అని. సంతోషమేముంది స్వామి, నాకు చక్కగా మీ సన్నిధిలో తలనీలాలు ఎప్పుడు చక్కగా ఇస్తూ ఉంటారు కాబట్టి అవి నాకు ఎప్పుడు మీరు సమర్పించుకుంటూనే ఉండాలి, మీకు వచ్చిన తలనీలాలన్నీ నాకు సమర్పించుకుంటూ ఉండాలి అనేసి ఒక కోరిక కోరింది. దాందేముంది, అలాగే నీలవేణి నాకు వచ్చిన తలనీలాలన్నీ నీకే నేను సమర్పించుకుంటాను అనేసి ఈయన కూడా వాగ్దానం చేస్తారు. చూశారు కదండి, శ్రీనివాసుడు nilaveni katha అన్నమాట ఇది. ఏమండి, ఆయన లీలలో ఎంత అంత అండి ఆ శ్రీనివాసుడు పరమాత్ముడు గోవిందుడు మహా వెంకన్న బాబు గోవింద వేడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఓకే, లైక్ చేయండి.